హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే సొరకాయ కర్రీ. సొరకాయ కర్రీ ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉన్న వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ వేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరిచ్చే లైక్ మాకెంతో హ్యాపీనెస్ ఇస్తుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కడాయిలో ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకోవాలి సొరకాయలు, ఉల్లిపాయలు, టమాటా. ఇంకా ఉల్లిపాయ టమాటా కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇంకా అలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయలు కూడా వేసుకోవాలి. ఇంకా పసుపు వేసి ఉప్పు వేసి ఇంకా బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టుకొని ఒక 3 to 5 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే దాంట్లో ఉన్న నీరంతా పైకి వచ్చేస్తుంది. ఇంకా అంతలోపు మనం పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు అయితే వేపుకోవాలి. అదేనండి బుడ్డపప్పులు. మా రాయలసీమ స్లాంగ్ అయితే బుడ్డపప్పులు అంటారు, తెలంగాణ స్లాంగ్లో అయితే పల్లీలు అని అంటారు, ఇంకొంతమంది అయితే వేరుశనగకాయలు సంథింగ్ అలా అంటారు. ఇంకా అవైతే వేపుకోవాలి మసాలాలోకి. ఇంకా అంతలోపు కర్రీలోని నీరంతా ఆవిరైపోయిన తర్వాత ఇంకా కారం వేసేసి మీరు తీసుకున్న సొరకాయని బట్టి ఎంత వాటర్ పోసుకోవాలో అంత వాటర్ అయితే పోసేసుకోండి. నేనైతే లేత తీసుకున్నా కాబట్టి కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇంకా ఆ పల్లీలను మిక్సీ జార్లో వేసి ఇంకా కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు అయితే వేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇంకా అంతలోపు సొరకాయ కర్రీ కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది ఇంకా బాగా. ఇంకా అంతేనండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి సర్వ్ చేసుకోవడమే. రొట్టెలోకైనా, చపాతీలోకి, అన్నంలోకి, దేనిలోకైనా చాలా టేస్టీ.